సనాతన ధర్మంలో గురువుకున్నంత గొప్ప స్థానం ఇంకా ఎవరికీ ఉండదు. యథార్థానికి మొట్టమొదటి గురువు లోకంలో ఎవరు అంటే భగవంతుడే. భగవంతుడే గురువుగా ప్రవర్తించాడు. మీరందుకే భగవత్ స్వరూపాన్ని పరిశీలించి చూసినట్టయితే మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం కనపడుతుంది. పరమశివుడు దక్షిణామూర్తిగా కూర్చుని గురుస్వరూపంగా లోకాన్ని అనుగ్రహించాడు. అందరూ నోటితో మాట చెప్తే దక్షిణామూర్తి నోటితో చెప్పకుండా మౌన వ్యాఖ్య ద్వారా తనని ఆశ్రయించిన ఋషులను ఉద్ధరించాడు. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై అని ఆయన చుట్టూ ఉన్నటువంటి ఋషులందరినీ కూడా కేవలం చిన్ముద్ర పట్టి చిత్రం వటతరోర్మూలే వృద్ధా శిష్యా గురుర్యువ గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. ఆయన బొటనవేలు చూపుడు వేలు కలిపి ఇలా తత్వముద్ర పట్టిన కారణం చేత నోటితో ఏమీ చెప్పకపోయినా మౌన వ్యాఖ్య చేత తనను ఆశ్రయించిన ఋషులకు జ్ఞానాన్ని కటాక్షించినటువంటి గురుస్వరూపం దక్షిణామూర్తి. కాబట్టి శంకరుడే దక్షిణామూర్తిగా గురువుగా ప్రవర్తించాడు. ఆ తర్వాత మళ్ళీ krishna పరమాత్మ స్వరూపంగా కృష్ణం వందే జగద్గురుం, లోకానికంతటికీ కూడా జగద్గురు స్వరూపంగా వచ్చినవాడు krishna పరమాత్మ. అజ్ఞానమును చీకటితో పోలుస్తారు. చీకటిలో దొంగ ఏదో తెలియదు, దొంగ ఏదో తెలియదు, పామేదో తెలియదు, కర్ర ఏదో తెలియదు, అంతా అయోమయంగా ఉంటుంది. జ్ఞానము కలిగే వరకు ఏది సత్తో అది అసత్తుగా కనపడుతుంది, ఏది అసత్తో అది సత్తుగా కనపడుతుంది. సదసద్రూపధారిణి అని అమ్మవారికి లలితా సహస్రనామంలో ఒక నామం. ఆమె సత్తు ఎందు అసత్తు చూపిస్తుంది, అసత్తు ఎందు సత్తు చూపిస్తుంది, చూపించి మాయలో అలా తిప్పుతూ ఉంటుంది. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకరాచార్యులు వారి సౌందర్యలహరులు. ఆ మహామాయ ఎందు తిప్పగలిగినటువంటి స్వరూపమైన పరదేవత సాక్షాత్ గురుస్వరూపిణి అయింది. krishna పరమాత్మ ఈ అజ్ఞానమనేటటువంటి చీకటిని నేను తీసివేసి మీకు వెలుతురు ప్రసాదిస్తానని చెప్పడానికి ఆయన గురువుగా లోకంలో ఆవిర్భవించి మనందరినీ అనుగ్రహించాడు. అందుకే చీకటి బాగా దట్టంగా అందరికీ ఎప్పుడు ఉంటుందో అప్పుడు వచ్చాడు krishna పరమాత్మ. శ్రావణ మాసానికి సంస్కృతంలో నభోమాసం అని పేరు. నల్లటి మబ్బులు నీరు నిండినవి ఆకాశంలో బాగా కిందకి దిగొచ్చేస్తాయి.
ఆ కారణం చేత కటిక చీకటిగా ఉంటుంది. అటువంటి చీకటిలో కృష్ణపక్షం మరీ చీకటి. కృష్ణపక్షంలో మధ్యతిథి అయినటువంటి అష్టమి ఇంకా చీకటి. అష్టమి నాటి అర్ధరాత్రి ఇంకా చీకటి. అందులో వర్షపు జల్లు పడుతుంటే ఆ చీకటికి అంతుండదు, అంత కటిక చీకటి. ఒక సంవత్సరం మీద మనుష్యులకు అంత కటిక చీకటి ఉండేటటువంటి రోజు ఏది అంటే శ్రావణమాస కృష్ణపక్ష అష్టమి, కృష్ణపక్ష అష్టమి నాటి అర్ధరాత్రి వేళ. అంత అర్ధరాత్రి వేళ వచ్చినటువంటి అవతారం krishna పరమాత్మ యొక్క అవతారం. నిజానికి అంత కటిక చీకట్లో రావలసిన అవసరం ఏమిటి అంటే, చీకటి అంటే అజ్ఞానము అని మనవి చేశాను. ఆ అజ్ఞానమును తీసేయాలి. కేవలం మనకే కాదు చీకటి, నిజానికి దేవతలకు కూడా చీకటి. ఎందుకంటే దక్షిణాయనం దేవతలకు రాత్రి. అటువంటి రాత్రి వేళ శ్రావణమాసంలో కృష్ణపక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి అంటే దేవతలకు కూడా కటిక చీకటి. కృష్ణపక్షం కాబట్టి పితృదేవతలకు చీకటి. ఇక అంతకన్నా అందరికీ చీకటి అయినటువంటి రోజు వేరొకటి ఉండదు. అంత చీకట్లో వచ్చినటువంటి అవతారం కృష్ణావతారం. వచ్చిన కృష్ణుడు ఏం చేశాడు అంటే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, ధర్మ సంస్థాపన కోసమని వచ్చి కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు కోట్ల మంది అధర్మాత్మల పీచమణిచి ధర్మ సంస్థాపన చేశాడు. అక్కడతో అవతార పరిసమాప్తి చేయలేదు. యుగాలు మారిపోయినా అందరూ ఏది తెలుసుకుని అనుష్ఠించిన కారణం చేత ఉద్ధరణ పొందుతారో అటువంటి భగవద్గీతని అర్జునుణ్ణి శిష్యుడిగా అడ్డుపెట్టి లోకానికి బోధ చేశాడు. శంకరాచార్యుల వారు భజగోవింద శ్లోకాలలో అంటారు, భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ అంటారు. భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని బాగా నేర్చుకుని అనుష్ఠించినప్పటికీ దాన్ని జీవితంలో అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకుంటే భగవద్గీతలాగా ఉద్ధరించగలిగినటువంటిది వేరొకటి ఉండదు. అంత గొప్పగా చెప్పబడినటువంటి భగవద్గీత యుగాలు మారిపోయినా మనుష్యులందరికీ కూడా ధర్మానుష్ఠానం చెయ్యడానికి, తరించడానికి కావలసిన మార్గాన్ని నిరూపణం చేస్తుంది. అందుకే గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఎక్కడో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో డల్లాస్ నగరంలో దాదాపు 600 నుంచి 700 మందిని ఏకకాలంలో ఒకే సభలో 700 శ్లోకాల భగవద్గీతను అంతటినీ కూడా పారాయణ చేయించి భగవద్గీత వైభవాన్ని ప్రపంచమంతటా చాటి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే గీతాచార్యుడైనటువంటి krishna పరమాత్మ ఎంత గొప్ప అనుగ్రహం చేసి ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటి భగవద్గీతని మనకు అందించాడో అర్థమవుతుంది. బ్రహ్మసూత్రాలు, వేదములు, భగవద్గీత ఈ మూడింటిని ప్రస్థానత్రయం అంటారు. ఈ ప్రస్థానత్రయంలో ఒకటైన భగవద్గీతని మనకి అందించినటువంటి వాడు krishna పరమాత్మ. krishna పరమాత్మ అందించినటువంటి భగవద్గీత సర్వసాధారణంగా మనకి లోకంలో ఉండేటటువంటి అపోహలకు భిన్నమైన రీతిలో మాట్లాడి ఆచరణాత్మకమైన వేదాన్ని, ఆచరణాత్మకమైనటువంటి వేదాంత పద్ధతిని తెలియచేస్తుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, సర్వసాధారణంగా లోకంలో తపస్సు అని ఒక మాట మీరు అన్నారనుకోండి, వెంటనే ఏమంటే ఆయన తపస్సు చేస్తున్నారు అంటే ఏదో ఊరికి దూరంగా ఎక్కడో ఏ అరణ్యంలోకో వెళ్ళి ఓ కుటీరం వేసుకుని ఎవ్వరితోటి సంబంధం పెట్టుకోకుండా తనలో తానే రమిస్తూ ఆయన ఏ జపమో చేసుకుంటూ కళ్ళు మూసుకుని ఉంటాడు అని ఒక నానుడి, ఒక అలవాటైనటువంటి ఆలోచన క్రమం. కానీ krishna పరమాత్మ తపస్సు గురించి మాట్లాడాడు భగవద్గీతలో. మాట్లాడుతూ ఆయన శరీరంతో చేసే తపస్సు గురించి, వాక్కుతో చేసే తపస్సు గురించి, మనస్సుతో చేసే తపస్సు గురించి మనందరికీ వివరించాడు. వివరిస్తూ ఆయన ఒక మాట అంటాడు, అసలు తపస్సు అన్నది శరీరంతో ప్రారంభం అవ్వాలి. ఎందుకనంటే శరీరం భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఐశ్వర్యం. ఒక వ్యక్తి వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు అనుకోండి, ముందు తన దగ్గర ఏదుందో అది పెట్టుబడిగా పెడితే మిగిలిన వాళ్ళు ఆయనని నమ్మి తన దగ్గర ఉన్నదాన్ని పెట్టుబడిగా పెడతారు. మన పరమేశ్వరుడు ఇచ్చినటువంటి గొప్ప ఐశ్వర్యం ఈ శరీరం. దీన్ని పెట్టుబడిగా పెట్టి మొట్టమొదట మనం భగవత్ సేవ ప్రారంభించాలి. తపస్సు అంటే దేవ గురు ద్విజన్మ ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్య మహింసాచ శారీరం తప ఉచ్యతే అంటాడు భగవద్గీతలో. ఈ శరీరంతో చెయ్యవలసినది ఏది అంటే దేవతలను ఆరాధన చెయ్యాలి. దేవతలను ఎందుకు ఆరాధన చెయ్యాలి అంటే మౌఢ్యంతో చెయ్యమని కాదు. దేవతల యొక్క అనుగ్రహము చేత మనకి 5 ఇంద్రియములు పనిచేస్తున్నాయి.